కథ పేరు పునర్జన్మ. కథా రచయిత సిఏ బాబుగారు. జిల్లా ప్రజా పరిషత్ ఆఫీసులో స్పెషల్ టీచర్ ఉద్యోగాలకు ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. ఉన్న ఉద్యోగాలు తక్కువే, అభ్యర్థులు మాత్రం ఎక్కువ. ఆఫీసు ప్రాంగణమంతా కోలాహలంగా పెద్ద మనుషుల వాహనాల రాకపోకలతో, హాజరైన అభ్యర్థుల తొక్కిసలాటతో అతి సహజంగా ఉంది. వచ్చిన అభ్యర్థుల్లో కొందరు తమకు కావాల్సిన వ్యక్తుల రాక కోసం ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. కొందరు ఆ ఉద్యోగమే తమ జీవిత పరమార్థం అన్నట్టు ఉత్కంఠగా, ఆందోళనగా మొహాలు పెట్టి వెంట తెచ్చుకున్న ఎలిమెంటరీ పుస్తకాల్ని పదే పదే తిరగేస్తున్నారు. వాళ్ళ వాలకాన్ని గమనించిన మరికొందరు ఆ పిచ్చివాళ్ల అమాయకత్వానికి జాలిపడుతూ వాళ్ళ మీద జోకులేసుకుంటూ ఆఫీసు క్యాంపస్లోనే సిగరెట్లు కాల్చుకుంటూ ఈ ఇంటర్వ్యూ డ్రామాలో తమ పాత్ర ఎప్పుడు పూర్తవుతుందా, ఎప్పుడు మ్యాట్నీకి పోదామా అని ఎదురు చూస్తున్నారు. నిజాయితీగా ఏ ఒక్కరికి ఉద్యోగం రాదన్న సంగతి వాళ్ళకి బాగానే తెలుసు. డబ్బు, రికమెండేషన్లు పెట్టుకోవాల్సిన కర్మ వాళ్ళకి లేదు. ఆ ఉద్యోగం లేకపోతే బతకలేమన్న భయం అంతకంటే లేదు. భాస్కర్ ఒంటరిగా ఓ చెట్టు కింద కూర్చుని ఇంటర్వ్యూ లెటర్ని పరిశీలిస్తున్నాడు. Doctor M Bhaskar, M A P H D B E D. ఇంత చదువు చదివి చివరకు అతని స్పెషల్ టీచర్ ఉద్యోగం కోసం వచ్చాడు. ఒకప్పుడు ఎన్నో ఆశయాలు, లక్ష్యాలు ఉండేవి. లెక్చరర్ కావాలని, తనకున్న మేధా సంపత్తితో విద్యార్థుల హృదయాల్ని విజ్ఞానమయం చెయ్యాలని, అందరికీ మంచి చేస్తూ సమాజంలో గొప్ప వ్యక్తిగా నిలబడాలని ఎన్నో తీయని కలలు కన్నాడు. పిహెచ్డి కాగానే తాను లెక్చరర్ అయిపోతాడు అనుకున్నాడు. రేయింబవళ్ళు కష్టపడి చదివి పిహెచ్డి సంపాదించాడు. ఉద్యోగం వచ్చేంత వరకు ఆసరాగా ఉంటుందని ఓ ప్రైవేటు రెసిడెన్షియల్ కాలేజీలో చేరాడు. లెక్చరర్ కావాలన్న అతని ఆశ ఈ విధంగా నెరవేరింది. కానీ అతని జీవితం ఆ స్థితి నుంచి బయటికి రాలేకపోయింది. ఏళ్ళు వేళ్లు లెక్కబెట్టినట్టు గడిచిపోయాయి. ఈలోపు అతను ఉన్న కాలేజీలో ఉండకుండా పది కాలేజీలు మారాడు. పిహెచ్డి తీసుకున్న ఐదేళ్లకు అతనికి అనుభవపూర్వకంగా తెలిసింది, తనకంటే చిన్నవాళ్ళు, తనకంటే చదువులో అన్ని విధాలా వెనకబడిన వాళ్ళు ఎంతోమంది డిగ్రీ పూర్తి కాగానే ఏదో ఒక విధంగా బీఈడీలు చేసి రెండు మూడేళ్లలో టీచర్ ఉద్యోగాలు సంపాదించుకున్నారని. భాస్కర్ కూడా కొంతమంది మిత్రుల సలహా మేరకు కరస్పాండెన్స్ కోర్సులో వేలు ఖర్చు పెట్టి బీఈడీ పూర్తి చేశాడు. మూడేళ్ల తర్వాత ఈ ఇంటర్వ్యూ.
డాక్టరేట్ డిగ్రీ తీసుకున్న భాస్కర్ ఈ దేశంలో సగటున వెయ్యికి ఒక్కరు కూడా చదవలేనంత పెద్ద డిగ్రీ ఉన్న భాస్కర్ కేవలం పదో తరగతి పాస్ అయితే సరిపోయే ఓ చిన్న ఉద్యోగం కోసం ఆశగా పరిగెత్తుకు రావడానికి చాలా కారణాలున్నాయి. అతనికి మరొక్క నెలలో ప్రభుత్వం ఉద్యోగార్హతకి నిర్ణయించిన గరిష్ట వయోపరిమితి దాటిపోతుంది. అతను ప్రస్తుతం పనిచేసే ప్రైవేటు కాలేజీలో అతని జీతం వెయ్యి రూపాయలే అయినా ఆ కాలేజీ యాజమాన్యం ఎప్పుడైనా అతన్ని బయటికి పంపించేయచ్చు. కాంపిటేటివ్ పరీక్షలు రాసి నెగ్గగలిగే ఓపిక అతనిలో ఎప్పుడో చచ్చిపోయింది. అతనికి గవర్నమెంట్ లెక్చరర్ ఉద్యోగం రాదని తెలిసిపోయింది. ఎందుకంటే అతనికి తెలిసిన వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ఇంటర్వ్యూలో రాజకీయం చేయకుండా నిజాయితీని నమ్ముకున్నాడు. అప్పుడు రాలేదు. అతనికి పెళ్ళయింది. భార్య మరో వారంలోపు ప్రసవించవచ్చు. తన భార్యా బిడ్డలు వేళకు కనీసం నాలుగు కారపు మెతుకులు తినాలన్నా అతనికి ఏదో ఒక స్థిరమైన ఆధారం కావాలి. ఇన్ని అవసరాల దృష్ట్యా భాస్కర్ ఈ ఉద్యోగం కోసం వచ్చాడు. అతనికి ఈ ఉద్యోగమే ఆధారం. ఇది జారిపోయిందంటే అతని ఆశలు అడుగంటినట్టే. ఇన్నాళ్ళు ఏదో ఆశతో మొండిగా బతికాడు. అతనికొచ్చే జీతం చాలకపోతే ఎన్నాళ్ళు అతని అత్తామామలు గింజాగట్రా పంపించి ఆదుకున్నారు. ఎప్పటికైనా అతను ఉద్యోగస్తుడు కాకపోతాడా అని. ఇప్పుడు ఇది కూడా రాకపోయిందంటే అతను, అతని భార్య, బిడ్డ. ఇంటర్వ్యూలు ప్రారంభమైనట్టున్నాయి. అతని నెంబరు వందలోపు. పిలుపు రావడానికి గంట పట్టొచ్చు. అయినా ముందుగానే వెళ్ళి కూర్చున్నాడు. భుజానికున్న సంచిలోంచి ఐదో తరగతి సాంఘిక శాస్త్రాన్ని బయటకు తీసి మరోసారి చదవడం మొదలుపెట్టాడు. డిఈఓ తనకు ఖచ్చితంగా ఉద్యోగం ఇస్తానని మాటిచ్చాడు. ఏం చేస్తాడో? ఆయన అసలు ఇంటర్వ్యూలో ఉన్నాడో లేడో? ఇంటర్వ్యూలో మిగిలిన వాళ్ళు ఏం ప్రశ్నలు వేస్తారో? అతని కళ్ళు పుస్తకాన్ని చదువుతుంటే మనసిలా ఆలోచిస్తోంది. చివరికి పీహెచ్డీ డిగ్రీ హోల్డర్లు కూడా ఇలా మనస్ మనకడ్డు తగులుతుంటే మనలాంటి వాళ్ళకి ఇంకేం వస్తాయిరా ఉద్యోగాలు? చెవులకి సన్నగా స్పష్టంగా వినిపించటంతో అటువైపు చూశాడు భాస్కర్. ఎవరో వ్యక్తి కుర్రాళ్లానే ఉన్నాడు. భాస్కర్ని చూసి అదో విధమైన గౌరవభావంతో చిరునవ్వు నవ్వాడు అతను. కానీ అతని చూపులో జాలి స్పష్టంగా కనిపించింది. భాస్కర్కి పిచ్చి తమ్ముడు, నీ వయసులో నేను ఉద్యోగం అంటే ఏమిటో కూడా ఆలోచించినంత ఆలోచించనంత బిజీగా ఉండేవాణ్ణి. అందుకే చివరికి మీకు పోటీ కా రావాల్సి వచ్చింది అని చెప్పాలనుకున్నాడు. కానీ ఉద్యోగం రాకుండా పెళ్ళే చేసుకోనని భీష్మించిన భాస్కర్ అమ్మా నాన్నల పోరు పడలేక తల వంచాడు. ఎలాంటి అడ్డుదారులు తగ్గ తొక్కకుండా నిజాయితీగా ఉద్యోగం సంపాదించాలనుకున్నాడు. అలా అనుకునే రెండుసార్లు లెక్చరర్ ఉద్యోగాల ఇంటర్వ్యూకి వెళ్ళి తిరుగుమొహం పట్టాడు. ఉద్యోగం రాందే పిల్లల్ని కనకూడదని నిర్ణయించుకున్నాడు. కానీ పరిస్థితులకు లొంగిపోయాడు. ఇప్పుడు కూడా నిజాయితీగా మెరిట్తో ఉద్యోగం సంపాదించాలనుకున్న తన దృఢాభిప్రాయాన్ని భార్యా పిల్లల కోసం మార్చుకున్నాడు. తన మామగారి స్నేహితుడు, తమ కులస్తుడైన ఆ జిల్లా విద్యాధికారిని ఈ ఉద్యోగం కోసం పట్టుకున్నాడు. రోజుకు పదిసార్లు అతని చుట్టూ తిరిగాడు. ఉద్యోగానికి బేరం పదివేలకు కుదుర్చుకుని ముందుగానే చెల్లించాడు. ఇంత కష్టపడి సంపాదించే ఆ ఉద్యోగం వల్ల వచ్చే జీతం నెలకు దాదాపు నాలుగు వందల రూపాయలు. ఆ జీతంలో ఎలాంటి సౌకర్యాలు ఉండనివో ఓ కుగ్రామంలో పనిచెయ్యాలి. అలా ఒకటి రెండేళ్లు పనిచేస్తే అప్పుడు ప్రభుత్వం అతని సేవల్ని గుర్తించి ఆ ఉద్యోగాన్ని పర్మనెంట్ చెయ్యవచ్చు. అప్పుడు జీతం దగ్గర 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 పన్నెండు వందలు రావచ్చు. ఇలాంటి ఉద్యోగం కోసం ఇంత కష్టపడాలా? బ్యాంకులో లోన్ తీసుకు స్వతంత్రంగా ఏదో ఒక వ్యాపారం చేసుకున్నానైనా బతకొచ్చు కదా అనుకుంటే భాస్కర్కి తాను లెక్చరర్ లేదా టీచర్ పని తప్ప ఈ ప్రపంచంలో ఇంకేది చెయ్యలేడని గొప్ప నమ్మకం. అందువల్ల అతను గవర్నమెంట్ ఉద్యోగం తప్ప ఇంకేది చెయ్యదలుచుకోలేదు. అందుకే ఇన్ని పాటలు. ఇంటర్వ్యూకి భాస్కర్ వంతొచ్చింది. మొహంలో టెన్షన్, నడకలో తడబాటు చూపిస్తూ హాల్లో దూరాడు. లోపలికి వెళ్లడంతోనే అతని కళ్ళు డీఈఓ కోసం వెతికాయి. నలుగురు ఇంటర్వ్యూ బోర్డు సభ్యుల్లో ప్రత్యేకంగా కనిపిస్తూ తల వంచుకుని అప్లికేషన్లను వెరిఫై చేస్తున్నాడాయన. నమస్తే సార్, బలవంతపు నవ్వుని మొహానికి పూసుకుంటూ అందరినీ విష్ చేశాడు భాస్కర్. మిగతా ముగ్గురు తల ఊపి కూర్చోమన్నట్టు సైగ చేశారు. Thank you వినిపించకుండా అనేసి కూర్చున్నాడు. You are Mister Bhaskar, D E O అన్నాడు తలెత్తకుండా. Yes sir. మీరు డాక్టరేట్ కూడా చేశారు కదూ? ఆయనే అడిగాడు తలెత్తి చూస్తూ. అవును సార్. గుండెల్లో గుర్రాలు బయలుదేరాయి భాస్కర్కి. రాత్రే తనతో చెప్పాడు డిఈఓ, నేనేం ప్రశ్నలు అడగను, మిగతా వాళ్ళు అడుగుతారు, జాగ్రత్తగా ఆలోచించి సమాధానం చెప్పు అని. మరి ఇప్పుడేమిటి? పిహెచ్డి అయ్యాక బీఈడి చేయడానికి కారణం? వేరే ఆయన అడిగాడు. ఏం చెప్పాలో వెంటనే తోచలేదు భాస్కర్కి. అది అది బీఈడి చేస్తే ఉద్యోగాలు త్వరగా వస్తాయని నోరు జారాడు. అదేంటండి అలా అంటారు? దేశంలో బీఈడి చేసేవాళ్ళు లక్షల మంది ఉన్నారు, పిహెచ్డి చేసేవాళ్ళు వందల్లో ఉన్నారు. అలాంటప్పుడు పెద్ద డిగ్రీకి కూడా కదా తొందరగా ఉద్యోగం రావాల్సింది.
రావాలి సార్, కానీ ఉన్న లెక్చరర్ పోస్టుల్ని గవర్నమెంట్ భర్తీ చేస్తేగా. చెప్పడం పూర్తి అవుతూనే కళ్ళు బైర్లు కమ్మాయి భాస్కర్కి. రెండో ప్రశ్నకు కూడా ప్రభుత్వాన్ని విమర్శించినట్టు జవాబు చెప్పాడతను. వాళ్ళు అడిగే ప్రశ్నలకు జాగ్రత్తగా సమాధానం చెప్పు అన్న డీఈఓ సూచన చెవుల్లో గింగురుమంది. తన తొందరపాటుకు తిట్టుకున్నాడు. మరైతే ప్రభుత్వం లెక్చరర్ పోస్టులు భర్తీ చేసేంత వరకు ఆగితే మీరు లెక్చరర్ అయిపోవచ్చు కదా. అలాంటప్పుడు తొందరపడి ఈ చిన్న ఉద్యోగానికి రావడం ఎందుకు? ఒకవేళ మేము మీకు ఈ ఉద్యోగం వచ్చినా మీరు శాశ్వతంగా ఇందులోనే ఉంటారని నమ్మకం ఏముంది? రేపు లెక్చరర్ పోస్ట్ వస్తే దానికి మీరు వెళ్ళ వెళ్ళిపోతే? మెదడు చెమటిలో కాలి చ మొహమంతా అలుక్కుపోయినట్టయింది భాస్కర్కి. నేను ఈ ఉద్యోగాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను. అలాగని బాండ్ రాసిస్తాను. ఈ ఉద్యోగం రాకపోతే నాకు ఆత్మహత్యే గతి. దయచేసి నాకు ఉద్యోగం ఇప్పించండి అని దీనంగా కాళ్ళు పట్టుకోవాలనిపించింది. అంతలోనే తట్టింది సమాధానం. నిజమే సార్, కానీ మరో నెల తర్వాత నేను ఏ ప్రభుత్వ ఉద్యోగానికి పనికిరాను. ఈ నెల రోజుల్లో లెక్చరర్ పోస్టులు పడతాయా? ఇక నేను ఈ ఉద్యోగాన్ని వదిలే సమస్య ఏముంది సార్? ఈ ఒక్క సమాధానానికి తనను తాను అభినందించుకున్నాడు. You are right. Okay, thank you Mister Bhaskar, you can go. D E O వేరే అప్లికేషన్ తీస్తూ అన్నాడు. బయటకు వస్తూ అనుకున్నాడు భాస్కర్. అడిగేవాడికి చెప్పేవాడు లోకువ కాదు, పిల్లికి చెలగాటం, ఎలుకకి ప్రాణ సంకటం. డెలివరీ ఇంకా రెండు మూడు రోజుల్లో రావచ్చని డాక్టర్ చెప్పింది. నా దగ్గర మీరు లేకపోతే నాకు దిగులుగా ఉంటుంది. ఈ ఉత్తరం అందిన వెంటనే మీరు బయలుదేరి రండి. బహుశా ఇంటర్వ్యూ అయిపోయి ఉంటుందనుకుంటున్నాను. మీ మెరిట్తో కాకపోయినా వేరే విధంగానైనా మీకు ఉద్యోగం వస్తుందని నమ్ముతున్నాను. అమ్మా నాన్నలు మిమ్మల్ని వెంటనే బయలుదేరమ్మన్నారు. మీరు వచ్చేంత వరకు నాకు భయంగానే ఉంటుంది. నాకు పునర్జన్మ లాంటి ఈ ప్రసవం అయిపోయి నేను కళ్ళు తెరవడంతోటే ముందుగా మిమ్మల్నే చూడాలి. వెంటనే బయలుదేరి వస్తారు కదూ? ఎదురు చూస్తూ ఉంటాను. మీ శ్యామల. ఉత్తరాన్ని మడిచి జేబులో పెట్టుకుని గబగబా బట్టలు బ్యాగులో సర్దుకున్నాడు భాస్కర్. జీవితంలో అతనికి ఎలాంటి రాజకీయాలు, లంచాలు, పలుకుబళ్ళు లేకుండా దొరికిన ఒకే ఒక స్నేహితురాలు అతని భార్య. ఆమె ఇచ్చే ధైర్యం, ప్రోత్సాహం అతనికి భవిష్యత్తు మీద ఆశలు పుట్టిస్తుంది. భోజనం చేయకుండా తెలిసిన మిత్రుడొకడికి ఇంటర్వ్యూ రిజల్ట్ తెలియగానే టెలిగ్రామ్ ఇవ్వమని చెప్పి బస్సెక్కాడు. సాయంత్రానికి ఊరు చేరి ఆశగా ఎదురుచూస్తున్న భార్య కళ్ళల్లో వెలిగిన ఆనందపు కాంతుల్ని చూసి సంతృప్తి పడ్డాడు. అత్తామామలు, బావమరుదులు తన పట్ల చూపించే మర్యాద ఇంకా పూర్తిగా తగ్గనందుకు పెద్దగా బాధపడలేదు. బహుశా తనకు ఉద్యోగం రాకపోతే ఆ కాస్త మర్యాద కూడా ఉండదేమో అనుకున్నాడు. రెండు రోజుల తర్వాత అర్ధరాత్రి పూట శ్యామలకు నొప్పులు ప్రారంభమయ్యాయి. అంతా కంగారుగా లేచి వెంటనే హాస్పిటల్లో చేర్పించారు. డాక్టరు మందులు రాసిస్తోంది. మామయ్య డబ్బులు ఇస్తున్నాడు. ఆయన జేబులోంచి ఒక్కొక్క రూపాయి బయటికి వస్తుంటే భాస్కర్ మనసు సిగ్గుతో చితికిపోతోంది.
తన డబ్బుతో తన భార్యకు మందులు కూడా ఇప్పించలేని దుస్థితిలో ఉన్నందుకు. అయినా తప్పదు, తన భార్యకి ఏమీ కాకూడదు. అర్ధరాత్రి బజార్లలో పడి మందుల కోసం తిరుగుతున్నాడు భాస్కర్. అత్తయ్య ఏడుస్తుంటే ఓదార్చడానికి మామయ్య ఉన్నాడు. నచ్చచెప్పడానికి డాక్టర్లు నర్సులు ఉన్నారు. మామయ్య డాక్టర్నే నిలదీసి జాగ్రత్తగా చెయ్యి అనే స్థితిలో ఉన్నాడు. కానీ తన బాధ దిగులు ఎవరికి చెప్పుకోవాలి? ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు. తన భార్యకి ఏదైనా అయితే, అంత మంచి స్నేహితురాలు దూరమైతే, బిడ్డను కనడానికి ఆడదానికి ఇంత ప్రాణ సంకటం ఎందుకు? కాన్పు చచ్చి బతకడమని తెలిసి కూడా ఆడవాళ్ళు ఎందుకు ఇంత సాహసం చేస్తారు? ఇలాంటి పరిస్థితే మగవాళ్లకుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ బిడ్డల్ని కనరు. తన భార్యను రక్షించేదేవరు? జీవితంలో దేవుడు అనేవాణ్ణి నమ్మని భాస్కర్ ఆ క్షణంలో తన భార్యను రక్షించమని ప్రార్థించాడు. ఎదురుగా తెల్లని బట్టల్లో ప్రత్యక్ష దేవతలా వస్తున్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి దీనంగా అన్నాడు, ప్లీజ్ సేవ్ my wife. ఆమె అతని వైపు చూడను కూడా చూడలేదు. రాత్రంతా డాక్టరు నర్సులు నానా కష్టాలు పడి అడ్డం తిరిగిన బిడ్డను సరిగా చేయగలిగారు. ఉదయం ఎనిమిది గంటలకల్లా గండం గడిచి పిండం బయటపడింది. శుక్రవారం, ఆడపిల్ల. డాక్టర్ చెప్పిన వార్త విని పరిగెత్తుకుంటూ వచ్చాడు భాస్కర్. అత్తయ్య ముందుగా తన భర్తకు చెప్పింది, ఆడపిల్ల, ఇద్దరూ క్షేమమని. పక్కనే భాస్కర్ ఉన్నాడు కాబట్టి మళ్ళీ అతనికి చెప్పలేదు. పోన్లేవే బిడ్డ, రాత్రంతా చావుతో పోరాడింది. అందుకే అంటారు ఆడదానికి ప్రసవం పునర్జన్మని నిట్టూరుస్తూ అన్నాడు ఆయన. భాస్కర్ అబ్బాయి కావాలనుకున్నాడు. అమ్మాయి కాబట్టి సరిపెట్టుకుంటాడు. శుక్రవారం నాడు లక్ష్మీదేవి పుట్టిందయ్యా, ఇక నీ రోజులే మారిపోతాయి చూడు. అత్తయ్య మాటల్లో మనవడు పుట్టలేదన్న బాధ స్పష్టంగా కనిపించింది భాస్కర్కి. వెళ్ళి చూడొచ్చా? భాస్కర్ మనసంతా తన భార్యపైనే ఉంది. ఊ పదండి. బావా బావా, నీకేదో టెలిగ్రామ్ వచ్చింది. గిరుక్కున తిరిగి వెనక్కి తిరిగాడు భాస్కర్. శ్యామల చిన్న తమ్ముడు పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పడంతో, ఏది టెలిగ్రామ్? ఆదుర్దాగా అడిగాడు. అన్నయ్య తెస్తున్నాడు రోజుతూ చెప్పాడు అతడు. గబగబా బయటికి పరిగెత్తాడు భాస్కర్. ఎదురొచ్చాడు పెద్ద బావమరిది. అతని చేతిలో ఉన్న టెలిగ్రామ్ లాక్కుని చూశాడు. అతని గుండెలు భవిష్యత్తుకు సంబంధించిన భయంతో గడగడలాడుతున్నాయి. You are selected, congratulations. సంతోషంతో గుండెలు చల్లబడ్డాయి భాస్కర్కి. ఎదురుగా వచ్చిన అత్తమామలకి ఈ వార్త చెప్పాడు. నీ చెప్పలా, శుక్రవారం పూట లక్ష్మీదేవి పుట్టింది, నీకు ఉద్యోగం వచ్చింది. ఇదే ఉంది, ఇంకో నాలుగైదేళ్లలో నీ జాతకమే మారిపోతుంది. నాకు తెలుసు, నా మనవరాలు మహర్జాతకురాలు. అత్తయ్య మాటలు భాస్కర్కి వినిపించట్లేదు. నెమ్మదిగా శ్యామల దగ్గరికి కదిలాడు. శ్యామల కళ్ళు తెరవగానే చెప్పాలి, నీతో పాటు నేను కూడా పునర్జన్మించానని అనుకుంటూ.